వృషభ రాశి వారికి సెప్టెంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో ఒకే ఒక్క పెద్ద గుడ్ న్యూస్ని అయితే వారు వినబోతున్నారండి. దీంతో పాటుగా ఊహించని వార్త అనేది మీ జీవితంలో ఒక ఎం అనే వ్యక్తి ద్వారా అయితే గుడ్లు తేలేసే పెద్ద ట్విస్ట్ కూడా జరగబోతుంది. ఇకపై మీకు నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారి గురించి ఎన్నో చోట్ల ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. వృషభ రాశి వారు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి. ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పొచ్చు. అంతేకాకుండా మీ జీవితంలో ఈ యొక్క ఎం అనే వ్యక్తి ద్వారా అసలు లాభం జరగబోతుందా, నష్టం జరగబోతుందా, ఎటువంటి నష్టాలు మీరు జీవితంలో ఇప్పుడు ఎదుర్కోబోతున్నారు, అవి జరగకుండా ఉండాలి అంటే ముందుగానే తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఇటువంటి విషయాలపై చాలా చాలా వివరంగా అయితే నేను ఈ వీడియోలో చెప్పాను. కాబట్టి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వృషభ రాశి వారిని మనం గమనించినట్లయితే వీరు పైకి చూడటానికి చాలా గంభీరంగా, చాలా తెలివైన వారిలాగా, అంతేకాకుండా ఎదుటి వారికి ఏ మాట అయినా కానీ సమాధానానికి సమాధానం అంటే వారు ఏదన్నా ఎదుటి వారు మనతో మాట్లాడేటప్పుడు దానికి తగ్గట్లుగా ఆ కరెక్ట్ పాయింట్ మీద మాట్లాడి ఆ వాయిస్ని రేస్ చేయగలిగే శక్తి సామర్థ్యాలు వీరికి ఉన్నాయి అని చెప్పి అనుకుంటారు. కానీ నిజానికి చెప్పుకోవాలి అంటే వీటన్నింటిలో తెలివిగల్ల వాళ్ళు అనే మాట అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. వృషభ రాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. కాకపోతే వీరికి కొంచెం మంచితనం అనేది చాలా ఎక్కువ. ఆ మంచితనం వల్ల ఇక్కడ ఏం జరుగుతుంది అంటే వీరి జీవితంలో ఆ యొక్క మంచితనం అనేది ఎక్కువైపోవడం వల్ల మొహమాటం అనేది పెరిగిపోతుంది. ఎవరైనా కానీ ఏదన్నా అడిగినప్పుడు, వీరి చేత ఏదన్నా కానీ పని చేయించుకోవాలి అనుకున్నప్పుడు అవతలి వారు వీరి దగ్గరికి వచ్చి దాని గురించి మాట్లాడినప్పుడు వారి మనసుకి కష్టంగా అనిపిస్తుంది. కానీ పైకి పెదాల మీద మాత్రం ఆ చేస్తాను, పర్లేదు, ఆ నేను చూసుకుంటాను అని చెప్పి చెప్పి ఆ యొక్క మొహమాటం కోసమైనా కానీ వీరికి కొంచెం కష్టపడైన వారి యొక్క పనిని చేసి పెట్టగలుగుతారు. అలా చెప్పుకోవాలి అంటే ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు అన్యాయం, వీరికి వీరికి ప్రత్యేకించి వారికి న్యాయమే జరుగుతుంది. కానీ వీరిని వీరు ఇక్కడ కొంచెం మానసికంగా కుంగ తీసుకుంటున్నారు.
అండ్ కొంచెం కష్టపెట్టుకుంటున్నారు. దానివల్ల వీరికి ఉపయోగం ఏదన్నా ఉంది అంటే ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు. కుటుంబ సభ్యుల కోసం చేస్తే పర్వాలేదు, కానీ వీరు బయట వ్యక్తులు అంటే స్నేహితులు, బంధువుల కోసం కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. దీనివల్ల ఇంట్లో కొన్ని చిన్న చిన్న గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. ఏమైంది, నీకెందుకు అంత మొహమాటం, పైకి నువ్వు చెప్పలేవా ఏంటి, చెప్పొచ్చు కదా, నేను వెళ్ళను, నేను చెయ్యను, నా వల్ల కాదు అని చెప్పి మొహానే చెప్పేసేస్తే రెండోసారి వాళ్ళు అడగకుండా ఉంటారు కదా. ఎందుకు మొహమాటానికి పోతున్నావు, మళ్ళీ మళ్ళీ వాళ్ళు నిన్ను అవసరాలకి వాడుకుంటూనే ఉంటారు, వాళ్ళేమన్నా మన అవసరాలకి ఏదన్నా ఉపయోగపడుతున్నారా ఏంటి అని చెప్పి ఇలా ఈ విషయాల దగ్గర అయితే మీకు ఇంట్లో కూడా కొన్ని చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. ఇది అవునా కాదా? ఎస్ అంటే కింద ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది వృషభ రాశి వారి యొక్క జీవితంలో చిన్న వయసు నుంచి కూడా ఇప్పటి వరకు ఈ యొక్క సమస్య అనేది ప్రతిరోజు కాకపోయినా వారంలో ఒక రెండు మూడు సార్లైనా కానీ ఎదురవుతూ ఉంటుంది. నిజంగా మంచితనానికి కూడా కాస్త హద్దులు అనేవి ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు అవతలి వారు మన మంచితనాన్ని అర్థం చేసుకొని పాపం మనం అడగంగానే చేసి పెట్టారు కదా, మన కోసం ఇంత స్టాండ్ తీసుకుంటున్నారు కదా, ఇంత వాళ్ళు కష్టపెట్టుకొని అయినా కానీ మన యొక్క పనిని చేసి పెడుతున్నారు కదా అని చెప్పి అవతలి వారికి విశ్వాసం ఉంటే మన పట్ల మనం చేసినా కూడా దానికి ఒక అందం అర్థం అనేది ఏర్పడుతుంది. కానీ అవతలి వారు మాత్రం దాన్ని కేవలం వారి యొక్క స్వార్థం కోసం, వారి యొక్క అవసరం తీర్చుకోవడం కోసం మాత్రమే మనల్ని ఉపయోగించుకొని అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు వారి నుంచి మనకి ఎటువంటి సహాయం అనేది అందకపోయినా కానీ మళ్ళీ తిరిగి వారికి సహాయం చేయడానికి మీరు రెడీగా ఉండటం అనేది నిజంగా మీ యొక్క మంచితనం అనిపించుకోదు, ఇక్కడ పిచ్చితనం అనిపించుకుంటుంది. మీకు కొంచెం కోపం వచ్చినా కానీ ఈ నిజాన్ని మీరు ఒప్పుకోవాలి. అవును అంటే కింద ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పటి వరకు వృషభ రాశి వారు చిన్న వయసు నుంచి కూడా కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మీద వేసుకొని ఎన్నో లాక్కొచ్చారు. వీరి ద్వారా అసలు ఎన్ని జీవితాలు రోడ్డు మీద పడేవి కూడా వీరొక్కరూ కూడా కుటుంబం కోసం స్టాండ్ తీసుకోవడం వల్ల వీరి జీవితాలన్నీ కూడా అంటే ఆ కుటుంబ జీవితాలు మొత్తం కూడా ఈ రోజున బయటికి రాకుండా నలుగురిలో చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఒక మంచి పేరు ప్రఖ్యాల ప్రఖ్యాతలతో నిలబడ్డారు అంటే ఈ యొక్క వృషభ రాశి వారే కారణం అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా ఎవరి కుటుంబంలో అయితే వృషభ రాశి వారు ఉంటారో ఈ యొక్క వృషభ రాశి వారి వల్ల కుటుంబం మొత్తం కూడా ఆధారపడి ఉంటుంది. ఏదో ఒక రకంగా ఇటు అమ్మాయిలే తీసుకున్నారనుకోండి, వీరింట్లో పని చేసుకుంటూ బయట పనులు చూసుకుంటూ అలా ఇంటి కోసం బయట డబ్బు కోసం ఇట్లా మంచిగా వారి యొక్క జాబ్ను చూసుకుంటూ ఇంట్లో మొత్తం తీర్చిదిద్ది బయటికి వెళ్తారు. ఇటు అబ్బాయిల విషయానికి వస్తే ఇటు కుటుంబాన్ని చూసుకుంటూ, ఫ్యామిలీని మంచిగా మేనేజ్ చేసుకుంటూ, వారి యొక్క అవసరాలను తీర్చుకుంటూ, మళ్ళీ బయట పనులన్నీ చూసుకుంటూ మంచిగా మేనేజ్ చేయగలుగుతారు. అంతేకాని కుటుంబం పరువు పోయేటట్లుగా ఏది కూడా చేయరు. ఒక రకంగా పరువు కోసం ప్రాణం ఇస్తారు అని చెప్పి చెప్పొచ్చు. కానీ కొంతమంది యొక్క దుష్ట చూపు అనేది ఉంటుంది కదా వీరి మీద. అంటే వీరు ఇంత కష్టపడి వీరి యొక్క సొంత కాళ్ళ మీద వీరు నిలబడి వీరంటూ ఒక స్థాయిలోకి ఎదిగిన తర్వాత నా వీరి యొక్క శాపం అనుకోవాలో లేదా వీరికి భగవంతుడు కలుగజేసిన దురదృష్టం అనుకోవాలో తెలియదు, కానీ వీరి యొక్క బంధువులలోనే రక్త సంబంధికులలోనే వీరు బాగుపడుతుంటే చూడలేక ఓర్వలేక ఏడ్చేవారు చాలామంది కూడా ఉన్నారు. అది ఎవరో కూడా వీరికి తెలుసు. వీరికి తెలిసినప్పటికీ కూడాను వీరి యొక్క కుటుంబం నా రక్త సంబంధం, నా ఇంటి పేరు కలిగిన వారసులు, నా ఇంటి వారు వీరు, నా తోబుట్టిన వాళ్ళు వీరు, వీరికి మాత్రం నా ద్వారా ఎట్టి పరిస్థితులలో కూడా హాని కలగకూడదు. మరి వారి వల్ల మీకు కలుగుతుంది హాని కదా అని చెప్పి ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని, ఆ సరే పోని, చేశారా చేయని, ఎవరి పాపాన వారే పోతారు, అన్నిటికీ భగవంతుడు ఉన్నాడు కదా, ఆయన చూస్తూనే ఉంటాడు కదా, నా మంచి నన్ను కాపాడుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని ఈ ఒక్క మాటతోటి వారు అన్నింటినీ కూడా చాలా తేలికగా మర్చిపోతారు. ఇది ఎంతమందికి సాధ్యమవుతుంది చెప్పండి? ఈ రోజుల్లో ఒక్క మాట అంటేనే అవతలి వారు తోబుట్టువులని లేదు, తల్లిదండ్రులని లేదు, లేదంటే ఇంకా బంధువులని లేదు, ఒక్క మాటకే బెగేసుకొని సంవత్సరాలు సంవత్సరాలు పలకకుండా వారి మీద ఒక రకమైన ద్వేషాన్ని పెంచుకుంటున్న రోజులు ఇవి. అయినప్పటికీ కూడాను వృషభ రాశి వారు అటువంటి ద్వేషాన్ని కానీ స్వార్థాన్ని కానీ ఎట్టి పరిస్థితులలో కూడా వారి యొక్క కుటుంబంలో కానీ బంధుమిత్రుల మీద కానీ స్నేహితుల మీద కానీ పెంచుకోరు. ఎప్పుడూ కూడా ఇటు స్నేహం విషయంలో కూడా ఆ స్నేహితుల మాట వినడం, వారు ఏది చెప్తే అది ఫాలో అవ్వడం, వారు ఏది చెప్పినా కూడా దాన్ని లేదు కాదు అని చెప్పి అనకుండా వారి కోసం ఎంత స్టాండ్ అయినా కూడా తీసుకోవడం, ఇలా చేస్తూ ఉంటారు. ఆ యొక్క స్నేహితులు కూడా వీరి యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకొని వారి యొక్క పనులు గడిపించుకోవాలి అని మాత్రమే చూస్తూ ఉంటారు. ఇక్కడ కొవ్వొత్తి తను కాలిపోతూ చుట్టూ ఉన్న వారికి వెలుగునిస్తుంది అని చెప్పి అంటారు. అది మీరందరూ కూడా వినే ఉంటారు. కానీ ఇక్కడ ఒక కొవ్వొత్తిలాగా మారి ఈ వృషభ రాశి వారు తను కాలిపోతున్నా కానీ చుట్టుపక్కల వారందరికీ కూడా వెలుగునిచ్చి కాలిపోవాలి అనే అనే అంతటి ఒక గొప్ప మంచి మనస్తత్వం అనేది వృషభ రాశి వారి సొంతం. వీరి యొక్క జీవితమేమి వడ్డించిన విస్తరాకు కాదండి. ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు, ఎన్నో అవమానాలు, కోలుకోని దెబ్బలు, ఇలా ఎన్నో రకాలుగా చిన్నప్పటి నుంచి మానసికంగా చాలా చాలా భరించారు అని చెప్పి చెప్పొచ్చు. ఈ పని చేశారా, ఈ పని చేయలేదా అన్నట్లుగా ప్రతి పని కూడా చేసుకుంటూ వెళ్తూ ఒక రూపాయిని కష్టపడి సంపాదించిన వ్యక్తులలో ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు. ఇలా వీరు ఇంత కష్టపడుతున్నప్పటికీ కూడాను వీరి యొక్క జీవితంలో ఈ ఎం అనే ఒక పురుషుడి ద్వారా మాత్రం కోలుకోలేనటువంటి దెబ్బ అనేది తగలబోతుంది. ఈ యొక్క ఎం అనే వ్యక్తి రక్త సంబంధం కాదు, బంధువులలో ఉన్నవారు కూడా కాదు, బయట వ్యక్తులు. మరి ఎక్కడి వారు అన్న విషయానికి వస్తే వీరు వీరి యొక్క ఉద్యోగస్తులలో ఒక కో ఉద్యోగుడు కానీ, అంటే అంటే మనకి ఉద్యోగం చేసే దగ్గర ఉంటారు కదా, మన చుట్టుపక్కల మనతో పాటు చేసే తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు కానీ, లేదా మీరు వ్యాపారం చేసే దగ్గర బిజినెస్లు చేసే దగ్గర కానీ, మీ యొక్క పార్ట్నర్షిప్ అయినా కానీ, ఇలా ముఖ్యంగా మీకు డబ్బుకి సంబంధించి వీరితోటి ఒక రకమైన సంబంధం అనేది కలిగి ఉంటుందన్నమాట. మీ దగ్గర ఒక లక్ష రూపాయలు ఉంటే ఆ లక్ష రూపాయల్లో ఒక యాభై వేల సంబంధం వారితో ముడిపడి ఉంటుంది, ఒక యాభై వేల సంబంధం మీతో ఉంటుంది అని చెప్పి మీరు అనుకుంటారు. కానీ ఒకవేళ మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ అయితే కనుక అక్కడ వచ్చేది లక్ష రూపాయలైతే వారు మీకు చూపించే లెక్కలు మాత్రం నలభై నుంచి యాభై వేల లోపే ఉంటాయి. మరి మిగతా యాభై వేల రూపాయలు ఏమవుతున్నాయి అన్న విషయానికి వస్తే మిమ్మల్ని మీ యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకొని మీకు ఉన్న మాటలు లేని మాటలు చెప్పి మిమ్మల్ని మాయ మాటల్లో పడవేసి ఆ యాభై వేలు వారి ఖాతాలో వేసుకుంటున్నారు. మీకు బయటకి మాత్రం ఒక్క యాభై వేలే వస్తున్నాయి అని చెప్పి చూపిస్తూ ఉన్నారు. వారి వల్ల మీకు తీవ్రమైన నష్టాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. మీ యొక్క దురదృష్టం ఏంటి అంటే ఇక్కడ అవతలి వారిని మీరు గుడ్డిగా నమ్మేసేయడం. ఎందుకు నమ్ముతారా అంటే నాతో పాటు చెయ్యి కలిపి నా చేసే నా స్నేహితుడు లాంటి వారు కదా, నన్నెందుకు మోసం చేస్తారు అనే భ్రమలో ఉంటారు. మీరు నిజాన్ని తెలుసుకోలేరు. వీరి యొక్క మాయ మాటలు ఎప్పుడూ కూడా మిమ్మల్ని మంచిగా మాట్లాడటం, మంచిగా మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం, మీకు మంచిగా గౌరవాన్ని విలువని ఇచ్చి మిమ్మల్ని ఎప్పటికప్పుడు కూడా తన మాటలతో ఒక స్టేజ్లో కూర్చోపెట్టే ప్రయత్నం వారు చేస్తున్నారు. కాబట్టి పూర్తిగా మీరు వారి యొక్క మాయ మాటల వలలో చిక్కుకొని అసలు నిజాన్ని మీ కళ్ళతో చూడలేకపోతున్నారు. దానివల్ల మీరు చాలా అంటే చాలా నష్టపోతున్నారు అని చెప్పి చెప్పవచ్చు. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఈ రోజుల్లో తల్లిదండ్రులను కూడా సరిగ్గా చూసుకోవడం లేదు కడుపున పుట్టిన పిల్లలు. అంతేకాకుండా ఇక తోబుట్టువుల సంగతి విషయానికి వస్తే రక్త సంబంధం, ఒకే కడుపున పుట్టిన వాళ్ళు, ఒకరి ఎంగిల పాలు తాగి ఒకరు పెరిగిన వారు, ఒకే ఇంట్లో కలిసి పాతికేళ్ళు ఉన్నవారు, చివరికి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఎవరి కుటుంబాన్ని వారు చూసుకుంటూ ఒకడు చచ్చినా మరొకడు బతికినా కూడా పట్టించుకోకుండా ఒకరు బాగుపడుతున్నారు అంటే మరొకడు చూసి ఏడుస్తున్న రోజులివి. ఇక్కడ రక్త సంబంధాలకే ప్రేమలు లేనప్పుడు స్నేహాలకి ఎలా ప్రేమలుంటాయి? అంతేకాకుండా బిజినెస్ పార్ట్నర్లకి మీ మీద ప్రేమ ఎందుకు ఉంటుంది? ఎవరైనా కానీ మనతో మంచిగా ఉంటున్నారు అంటే అవతలి వ్యక్తి కూడా మీలాగే మంచిగా స్వార్థం లేకుండా కల్మషం లేకుండా ఆలోచిస్తున్నారు అని చెప్పి ఇప్పటి రోజుల్లో ఎంతవరకు నమ్మాలి? ఎవరిని ఎంతవరకు నమ్మొచ్చు? ఒక్కసారి మనం ఆలోచించుకుంటే ఇదంతా కూడా ఒక భ్రమ. ఇక్కడ ఎవ్వరు ఎవ్వరిని ఉద్ధరించడానికి పనులు చేయడం లేదు. ఎవరి స్వార్థాలు వారు చూసుకుంటున్నారు, ఎవరి రూపాయిని వారు దాచుకుంటున్నారు. వీలైతే ఒకరిని తొక్కి మరొకరు పైకి ఎక్కాలి అని చెప్పి చూస్తున్నారు. ఇప్పుడున్న సమాజం అనేది అలాగే నడుస్తుంది. కాబట్టి కాస్త మంచితనాన్ని పక్కన పెట్టండి. మీ యొక్క మంచితనం మీ యొక్క కుటుంబ సభ్యుల మీద, మీ యొక్క భార్య బిడ్డలు, లేదా ఒక ఒకవేళ వృషభ రాశి వారు అమ్మాయిలు అయితే మీ తల్లిదండ్రుల మీద, మీ తోబుట్టువుల మీద, మీ భర్త బిడ్డల మీద, ఇలా మీ కుటుంబానికి సంబంధించి చూసుకోండి. మీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఆపదొచ్చినా మీతో పాటు ఆ ప్రాబ్లంని ఎదుర్కోవడానికి రెడీగా ఉండేది మీ కుటుంబ సభ్యులే. మీతో పాటు కష్టపడేది వారే. మీకు బాధ వస్తే బాధపడతారు, సంతోషం వస్తే సంతోషపడతారు. బయట వారందరూ కూడా టైం పాస్కి రెండు రోజులు చెప్పుకుంటారు, వదిలేస్తారు. అంతేకాని ఇప్పటి రోజుల్లో ఎవ్వరూ కూడా ఒకడికి బాధ వచ్చిందే అని చెప్పి సహాయం చేయడానికి ముందుకు రావడం లేదు. అవును కదా? ఇది ఎస్ అని చెప్తే కింద హండ్రెడ్ పర్సెంట్ ఎస్ అని చెప్పి నిజం అని చెప్పి కామెంట్ చేయండి. కాబట్టి మీరు కూడా కాస్త మంచితనాన్ని ఎక్కడ వాడాలి, ఎవరు మీతో ఏ విధంగా ఉంటున్నారు, ఎవరు స్వార్థం కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారు, ఒకవేళ మీరు ఒకరికి సహాయం చేస్తే మళ్ళీ మీకు వారి నుంచి సహాయం కావాలి అవసరమైనప్పుడు ఆ సహాయం అందుతుందా లేదా, ఒకవేళ అందితే రెండవసారి సహాయం చేయడానికి వెళ్ళండి. ఒకవేళ అందని పక్షంలో రెండవసారి సహాయాన్ని ఖచ్చితంగా మీరు చేయడానికి నిరాకరించండి. అలాగే ఉండాలి. అలా ఉంటేనే జీవితంలో మీరు ఒక గొప్ప స్థాయిలోకి ఎదగగలుగుతారు. ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో డబ్బుకి మీకు చాలా చాలా టైట్గా ఉంది. ఎందుకంటే దానికి కారణం కూడా మీరు ఒకరితో కనుక కలిసి పార్ట్నర్షిప్ చేస్తుంటే వారు చేసే మోసాలు కావచ్చు. కాస్త గుర్తించండి. ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా అయితే ఖచ్చితంగా మీకు నష్టాలనేవి జరగబోతున్నాయి. వీరు మీకు ఎక్కడున్నా కానీ వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ లెక్కల విషయాలలో, లావాదేవీల విషయాలలో వారితో మీకు ఎటువంటి సంబంధం ఉన్నా నిక్కచ్చిగా మాట్లాడండి. హండ్రెడ్ పర్సెంట్ చూపించమని చెప్పి అడగండి. ఇంత వచ్చిందే అని చెప్పి, అంత వచ్చిందే అని చెప్పి ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండండి.
ఎక్కడా కూడా వారికి లొంగే ప్రయత్నం అయితే చెయ్యకండి. దానివల్ల మీకు లాభాలే తప్ప నష్టాలు జరగవు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు ఎంత కష్టపడినా కూడా చేతిలో ఒక్కొక్కసారి ఒక యాభై వేలు తీసుకువస్తే పది రోజుల్లో ఆ యాభై వేలు ఈఎంఐలకని చెప్పి, ఇంకా డ్వాక్రాలు కట్టుకోవడానికని చెప్పి, రెంట్ బిల్లు, కరెంటు బిల్లు, పాలకి, కూరగాయలకి, ఇంట్లో వాడుకోవడానికి ఇలా ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. మళ్ళీ వీరి అవసరానికి చేతిలోకి డబ్బు అనేది ఉండదు. మళ్ళీ కష్టపడితేనే డబ్బు అనేది వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ వృషభ రాశి వారు తెలుసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటి అంటే కనుక, ఇది ఇంతవరకు కూడా ఎవ్వరూ చెప్పలేదు. ఇది పెద్ద పెద్ద ఆ జమీందారులు, కోటేశ్వరులు పాటించే నియమం ఇది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నది. ఆ నియమం ఏంటి అంటే కనుక, మీకు పదివేలు వచ్చాయనుకోండి, పదివేలల్లో ముందు మీరు ఒక ఐదు వేలు దాచుకోండి. అది ఎంత అవసరమైనా కూడా మీరు తీయొద్దు. మీ దగ్గర ఐదు వేలు లేవు అనే అనుకోండి, మిగతా ఐదు వేలు మాత్రమే వాడుకోండి. ఆ ఐదు వేలల్లోనే మీరు జాగ్రత్తగా వాడతారో, ఒకటి వద్దనుకుంటారో, ఒకటి కావాలనుకుంటారో, లేదంటే ఒకటి అసలు పూర్తిగా ఆపేసుకుంటారో, ఏదైనా చేసుకోండి. అలా సగానికి సగం దాచిపెట్టేసేయాలి. ఈ యొక్క దాచిపెట్టుకోవడం అంటే పొదుపు. ఈ పొదుపు అనేది మీకు చాలా అంటే చాలా ముఖ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎంత భార్య అయినా, ఎంత భర్త అయినా, ఎంత బిడ్డలైనా కానీ ఒక వయసు వచ్చిన తర్వాత మనం ఒకరి మీద ఆధారపడితే వారు మనల్ని చులకనగానే చూస్తారు. మనం ఎంత కష్టపడ్డాము వారి కోసం అని వారు ఎప్పుడూ కూడా ఆలోచించరు. కాబట్టి ఒకరి చేత ఎప్పుడూ మనం చీ అని చెప్పి అనిపించుకోకూడదు. మన పొదుపు మనకి రేపటి రోజున వృద్ధాప్యంలో ఖచ్చితంగా అవసరానికి వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీరు వినబోతున్న పెద్ద గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, మీరు ఏదైతే ప్రాపర్టీ ఉందో మీకు, ముఖ్యంగా మీరు ఈ మధ్య రీసెంట్గా అయితే ఒక ప్రాపర్టీని అయితే కొన్నారండి. ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో దానికి రేటు అనేది మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా పలకబోతోంది. మీరు దాన్ని ముప్పై రెండు ముప్పై మూడు లక్షలకి కొంటే అది నలభై లక్షల రేటుతోటి ఆ బయట మార్కెట్లో అయితే అమ్ముడు కావడానికి రెడీగా ఉంది. అది మీకు నిజంగా గుడ్ న్యూసే. ఎందుకంటే దానివల్ల మీరు కొన్ని అప్పులు చేశారు ఆ ప్రాపర్టీ కొనడానికి. ఇప్పుడు ఆ అప్పులన్నీ కూడా తీర్చుకోవడానికి మీ చేతిలో ఒక రూపాయి అనేది నిలవడానికి ఇది మీకు చాలా చక్కగా ఉపయోగపడే సమయం. కాబట్టి ఆ ప్రాపర్టీని ఉంచుకోవాలా లేదా కష్టమైనా కానీ దాని యొక్క అప్పు తీర్చుకోగలిగే శక్తి ఉంటే ఓకే, లేదు ఈ అప్పులు ఎందుకు, ఈ తలకు మించిన భారం ఎందుకు, ముందు అప్పులు తీర్చేసుకుందాము, మిగిలిన ఆ రెండు మూడు లక్షలైనా కానీ మనం చేతిలో పెట్టుకోవడమో పొదుపు చేసుకోవడమో చేసుకుందాము అనుకుంటే ఒక స్టెప్ అనేది మీరు ముందుకనేది వేసుకోవచ్చు అన్నమాట. ఇక మీ యొక్క జీవితంలో ఈ యొక్క ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా భవిష్యత్తులో మీరు జాగ్రత్తలు అనేది తీసుకోకపోతే మీరు గుడ్లు తేలేసి ఒక ట్విస్ట్ని అయితే వారిస్తారండి. అది మీకు మంచి ట్విస్ట్ కాదు, చెడు ట్విస్ట్ అనమాట. కాబట్టి ఆ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటేనే అదృష్టం మీ చేతిలో ఉంటుంది, నక్క తోక తొక్కినట్లే అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజుల్లో కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా అన్నింటి పరంగా కూడా మీకు మంచిగానే ఉంటుంది. కుటుంబంలో కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్, చిన్న చిన్న గొడవలు మీ యొక్క అర్ధాంగితోనో లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్తోనో అయ్యే అవకాశం ఉన్నా అన్నింటినీ కూడా సర్దుకుంటారు ఓర్పుతోటి. ఈ వృషభ రాశి వారికి కొంచెం ఓర్పు అనేది ఎక్కువగానే ఉంటుంది. ఓర్పుతో పాటు కొంచెం కోపం, ఆవేశం కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి కోపాన్ని, ఆవేశాన్ని కాస్తంత కంట్రోల్లో ఉంచుకోండి. మీ యొక్క హెల్త్ను కూడా మీరు చూసుకోండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విద్యార్థులకి కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఈ రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ వృషభ రాశి వారికి ఈ మూడు రోజుల్లో కొన్ని ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు కాస్తంత జాగ్రత్తను వహించండి. బైకుల మీద వెళ్తే హెల్మెట్ని పెట్టుకోండి. కారుల్లో వెళ్తే కనుక సీటు బెల్ట్ని పెట్టుకోండి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న నిమ్మకాయను మీ జేబులో పెట్టుకొని ప్రయాణించండి. పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయని ఎడమ చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పి ఆ దూరంగా పడవేసి దాన్ని కాళ్ళు చేతులు మొహము కడుక్కొని లోపలికి రండి. ఇక అంతేకాకుండా మీకున్న నరదిష్టి తొలగించుకోవడం కోసం ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి మీరు కొన్ని మొక్కులైతే మొక్కుని ఉన్నారు, అవి తీర్చుకునే ప్రయత్నం చేస్తే మీ యొక్క గ్రహ స్థితిగతుల్లో కూడా మంచి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. మీకు భగవంతుని యొక్క అనుగ్రహం, సంకల్పం అనేది ఎప్పుడూ కూడా మీ యొక్క రాశి మీద పుష్కలంగా ఉంటుంది. ఎప్పుడైనా ఒక సోమవారం రోజు పరమేశ్వరునికి పాలాభిషేకం చేసే ప్రయత్నం చేయండి మీ చేతులతో స్వయంగా. ఒకవేళ కుదరకపోతే కనుక అర్చకులకు ఇచ్చి స్వామివారికి అభిషేకం మీ పేరున చేయమని చెప్పి చెప్పండి. దీనివల్ల కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మీ జీవితం అనేది ఆనందమయంగా మారుతుంది. కొన్ని రకాల సమస్యలు అనేవి మనసులో పెట్టుకొని ఉండకుండా కుటుంబంతో పంచుకోండి. దానివల్ల కాస్త మనసు అనేది తేలికపడుతుంది. ఈ యొక్క చిన్న చిన్న విషయాలలో మీరు మార్పులు చేసుకుంటే మీ జీవితం అంతా కూడా ఆనందమయంగా ఉంటుంది. అర్థమైంది కదండి? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
మీరు లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో ఆప్షన్ హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి దాని మీద కింద పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. కాబట్టి లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.